Good morning all of you. శ్రీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమి, సత్యసాయి జిల్లా, కదిరి. ఈ రోజు మా విద్యార్థులకి mid night so 1.6 running అనేది తీసుకుంటున్నాం. సో చూసారు నిన్న మీరు, సో కడప సెలక్షన్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. So my dear students, so మనం రాత్రి మొగలు సో మనం 1.6 అనేది ప్రాక్టీస్ చేయగలిగితేనే సో మెయిన్ సెలక్షన్స్ లో క్వాలిఫై అవుతాం. సో చూడండి మా విద్యార్థులు ఈ రోజు సో 1600 మీటర్లు ఎలా రన్ చేస్తారో, సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సో హ్యాపీగా, ఎంజాయ్గా, జోష్గా అనేది ఖచ్చితంగా 100% అనేది ప్లేస్మెంట్ ఇస్తారు. ఎందుకంటే ఇలా తల్లిదండ్రులు వీళ్ళ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. విద్యార్థులు, మా విద్యార్థులు కూడా వీళ్ళ భవిష్యత్తు కోసం ఎన్నో కలలు కంటున్నారు. ఆ కలలు సాకారం చేసుకోవాలన్నా, ఆ కలలు సాధించాలన్నా రాత్రి మొగలు కఠోరమైన సాధన, బెస్ట్ కోచింగ్ అనేది తీసుకోవాలి. ఆ ఓబ్లే డిఫెన్స్ అకాడమీలో నిరంతరం హార్డ్ వర్క్, నిరంతరం డిసిప్లిన్ తో కూడినటువంటి కోచింగ్ జరుగుతుంది. ఇంకా ఇంటికాడ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో సమయాన్ని వృధా చేసుకోవద్దండి, అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి my dear students. ఎందుకంటే.